నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ జగన్మోహన్ రెడ్డి రాజకీయ కుట్రలకి పదును పెడుతున్నారు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ఈ కుట్రల్లో భాగంగానే ఏదైతే ఒకవైపున సినిమాలు వాటి ద్వారా తాను రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తూ, ఇంకో పక్కనేమో తెలుగుదేశం పార్టీకి సంబంధం ఉన్నటువంటి నటులు కావచ్చు, లేదంటే ఆ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈ రోజున కొన్ని అబద్ధ ప్రచారాలు కూడా చేపిస్తున్నారు అన్నటువంటి విమర్శలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఏంటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాలు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఎన్నికల దగ్గరకు వస్తూ ఉంటే ఎవరైనా కూడా ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి అని చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం మాత్రం చాలా భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఒకవైపునేమో సినిమాలు తీయించుకుంటున్నారు, వాటితోటి ప్రమోషన్లు చేయించుకుంటున్నారు. ఇంకో పక్కన ఈ రోజున ఏదైతే nara rohit తెలుగు చలనచిత్ర పరిశ్రమకు చెందినటువంటి ఒక హీరో, ఆయన్ని టార్గెట్ చేస్తూ ఈ రోజున ఆయన మీద విమర్శలు చేస్తూ ఆయన ద్వారా చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు అంటూ చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి?
ఇప్పుడు మీకు ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, రోహిత్ గారికి డబ్బులు ఇవ్వాలంటే లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా లంచం ఇవ్వాలంటే సినిమా తీసి లంచం ఇవ్వాలి, అంతా వీళ్ళకి మళ్ళీ డొంక తిరిగి ఎందుకు ఇచ్చేదంటే సూట్కే చకలా సూట్కేసి ఇచ్చేస్తారు. ఏముంది వాళ్ళకి ఏమైనా తెలియదా ఎలా తీసుకోవాలో ఎలాగ ఇవ్వాలి? ఇది కాదండి, వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లేదు. యాత్ర 2 అటర్ ఫ్లాప్ అయిపోయింది. వీళ్ళు డబ్బులు ఇచ్చి టిక్కెట్లు ఇచ్చి వాళ్ళకి అన్ని ఫుడ్ కిట్ ప్రొవైడ్ చేయాలి. ఇదేం కావాలంటే బాబు, సినిమా తీసి చూసుకోమనాలి కదా. వాళ్ళందరినీ మీరు అందరు రావాలి, ఇవన్నీ చూడాలి, డంగో టికెట్లు తీసుకోండి, అట్లా బుకింగ్ లేదు. ఇప్పుడు ఇది వరకట్లా కాదు. ఇప్పుడు థియేటర్ దగ్గర జనం ఉన్నారా లేదా, సినిమాకి ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆన్లైన్లో కొట్టగానే అందరూ బుకింగ్ ఉన్నాయా లేదో తెలిసిపోతుంది. ఎన్ని టికెట్లు బుక్ అయినాయి, ఎన్ని టికెట్లు ఉన్నాయి ఖాళీగా ఉన్నా తెలిసిపోతుంది. డిజాస్టర్ అని అర్థమైపోతుంది. ఇప్పుడు మీకు ఒకటండి, జనాల్లో వెగటు వచ్చినప్పుడు నువ్వు అన్నీ అబద్ధాలు చెప్తావని తెలిసినప్పుడు ఎందుకు వెళ్తారు సినిమాకి? ఇప్పుడు ఆయన విలన్ క్యారెక్టర్, ప్రజలందరూ విలన్ అనుకుంటున్నారు, నిన్ను హీరోగా చూపిస్తే ఎందుకు చూస్తారు ఎవడన్నా? సింపుల్ ఇది. ఇది వరకు యాత్ర ఫస్ట్ వచ్చినప్పుడు నువ్వేదో హీరోవేమో అనుకున్నారు, చూశారు అవునా? ఇప్పుడు నువ్వు విలన్ అని తెలిసిపోయిన తర్వాత ఇంక నువ్వు హీరో అని చెప్తే ఎందుకు చూస్తారు? చూడరు కదా. ఇదే పరిస్థితి. ఇక nara rohit గారి సినిమా అది వేరే కదా. అతను ఇప్పుడు 19 నుంచి ఇప్పుడు రాలేదనుకోండి, బ్రేక్ తీసుకుని ఉండొచ్చు, అతనికి ఎవరో నిర్మాత వచ్చి ఉండకపోవచ్చు. ఇప్పుడు 2004 నుంచి 2009 దాకా వాళ్ళ నాన్న బతుకున్నంతకాలం కుమ్మేసుకున్నాడు, 1,00,000 కోట్లు పెద్ద వ్యాపారాల్లో తెలివితేటలుగా చేసుకున్నాడు. 2009 నుంచి 2019 వరకు ఈ 10 ఏళ్ల పాటు ఏం సంపాదించలేదే? మీ వ్యాపారం ఏమైపోయింది? మీ తెలివితేటలు ఏమైపోయింది? దొంగ లెక్కలు గట్రా రాసేవారు కదా అప్పుడు, ఆ లెక్కలు రాయటం చేతకాలేదా? కొన్ని కొన్నాళ్ళు జైల్లో ఉన్నారనుకో, అయినా కానీ జైల్లో కూర్చున్నా కానీ మసిబొగ్గు వేసుకుని స్కెచ్ చేసుకోవచ్చు కదా, గోడ మీద రాసుకోవచ్చు కదా లెక్కలు అయ్యింది. అతను అక్కడే ఉన్నాడు కదా, మీరు అందరూ ఉన్నాయి, మరి ఎందుకు చేయలేదు? మళ్ళీ అధికారంలో మళ్ళీ దోపేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ 2019 నుంచి మళ్ళీ కుమ్మేసుకుంటున్నారు కదా. అంటే మీకు అది అలవాటు. అది మీరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు నాన్న అడ్డు పెట్టుకున్నా లేకపోతే వీళ్ళు అధికారంలో ఉంటేనో శుభ్రం కుమ్మేసుకుంటారు. అధికారంలో లేనప్పుడు మాత్రం పైకి కిందకి చూస్తారు.
అవునా కదా? పైగా మోడీ గారు చంద్రబాబు గారు మిమ్మల్ని వదిలేశారు, తోలు తీసేయాల్సింది అప్పుడు. ఇంకా చట్టము న్యాయము అనుకుంటూ చూశారు చంద్రబాబు గారు వాళ్ళని. కాబట్టి మీకు ఈసారి తెలుస్తుంది రేపు అధికారం కోల్పోయిన తర్వాత ఇంక మీ ఆదాయాలు, తెలివితేటలు, వ్యాపారం ఏంటో చూపిస్తారు. మీరు చూపిద్దరు కానీ వ్యాపారం ఎలా సంపాదించో, సండూరు పవర్లో సాక్షిలు ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటాయో ఏమవుద్దో. ఇప్పుడు ఆ యాత్ర డైరెక్టర్కి వీళ్ళు నిర్మోహమానంగా సిగ్గు లేకుండా 2 ఎకరాలు అంత ఇచ్చాడు.
అవును.
అతను ఈ రాష్ట్రానికి ఏం చేసేసాడని ఇస్తారు మీరు? అంటే మీకు సినిమా తీస్తే ఎకరాలు ఎకరాలు ఇచ్చేస్తారా? ఇవన్నీ అన్న లాగేసుకుంటారు వాళ్ళు రాగానండి. అతను మర్యాదగా పిలిచి చెప్తారు, ఇచ్చేసి వెళ్ళిపోమంటారు, ఇవ్వలేదానికి లాక్కుంటారు. మీకు అతని దారి చూపించాడు.
అదే
మీకు రేపు పొద్దున చాలా దారుణంగా ఉంటుందండి. ప్రజలకి ఏ ఇబ్బంది ఉండదు. ఎవరైతే వైసీపీలో ఉన్నారో అధికారులు కానీ, వైసీపీలో ఉన్న వాళ్ళు కానీ, ఇలా అక్రమాలు, అన్యాయం, డబ్బు దొబ్బేసిన వాళ్ళు వీళ్ళందరి దగ్గర లాగేస్తారు, ఎవరిని విడిచిపెట్టరు. పైగా వాళ్ళు మర్చిపోకుండా రాసుకున్నారు కూడా,
లోకేష్ గారు ఎర్ర బుక్ చూపిస్తున్నారు.
అందరూ రాసుకున్నారు. వాళ్ళు మర్చిపోతాం, మళ్ళీ వాళ్ళు చెప్తాం కదా, ఇంకా అలాంటప్పుడు ఇలా చేసేయడం చెప్తాం కదా. అంచేత ఎదట బురద చల్లడానికి ఇప్పుడు రాజధాని ఫైల్స్ అని సినిమా వస్తుంది, దానికి ఎవరు చూడమన్నారో? ఒకరోజు తిరిగి రోడ్డు 1 కోటి మంది చూసేసారు. చూడమని చెప్తే చూస్తారా?
అదే.
నువ్వు బలవంతంగా చూపించగలవు ఎవడన్నా? ఏంటండి, నువ్వు సినిమా తీసి వదిలితేనే ఎవడో చూస్తలేదు, నువ్వు టిక్కెట్లు ఇస్తేనే సగంలో పోతున్నారు, అవునా కదా? కాబట్టి ఇది సృజనాత్మకమైన కళ. ఆ సినిమా ఇప్పుడు భోజనం అయినా బాగుంటేనే వెళ్తాడు హోటల్కి. నీ ఎంత ఫ్రీగా పెట్టినా కానీ బాగోకపోతే ఎందుకు వెళ్తాడో? ఏంటండి, సినిమా కూడా అంతే, బోర్ కొట్టేస్తే నువ్వు ఎందుకు వెళ్తావండి? ఆ టైం పక్కన ఏడు శనకాయలు తింటా పక్కన కూర్చుందాం కానీ ఎందుకు వెళ్తావు? మీకు అందులో అలా టికెట్లు ఇచ్చి చూడమంటే అసలు చూడరు. రోజు నిత్యం మీ మీ చేష్టలో మీ అవతారం చూసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఎందుకు చూస్తారు? కాబట్టి ఊరికే ఆ రోహిత్ గారు మంచి సినిమా వస్తుంది ఇప్పుడు, వస్తుంది ప్రతినిధి అని. డెఫినెట్గా ఆ టీజర్ చూడు ఎలా ఉందో అదిరిపోతుంది. అంటే మీకు టీజర్ రిలీజ్ అవ్వాలని నాకు చూపించారు వాళ్ళు, నేను చూశాను. అది బ్రహ్మాండంగా ఉంది. అది ఇంకా రూపానికి వచ్చి వదిలితే అదిరిపోద్ది.
ఓకే.
బ్రహ్మాండంగా ఉంది సినిమా అది. టేకింగ్ మూర్తి గారు, TV5 మూర్తి గారు దాని డైరెక్టర్. అది నా స్క్రిప్ట్ నాకు తెలుసు, సూపర్గా ఉంది. వీళ్ళు బుర్రబాడైపోద్ది. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు రామ్ గోపాల్ గారిని బట్టి చంద్రబాబు గారిని లోకేష్ గారిని పోలిన పాత్రలు పెట్టేసి మనుషుల్ని పెట్టి సినిమా తీసాం, వీళ్ళు ఎక్సెక్కం చేసి ఎగతాళి చేసాం, ఏదో కించపరిచాం అనుకుంటున్నారేమో. వీళ్ళు ఒరిజినల్గా ఎవరిని కించపరచకుండా, ఎవరిని అవమానపరచకుండా యాస్టీజ్గా ఆ సినిమా చూపించి పోలికలు ఉంటే ఉంటాయి, కానీ జరుగుతున్న కథని చెప్తారు వాళ్ళు. ప్రజలు కనెక్ట్ అవుద్ది అది. నువ్వు చెప్పు వాస్తవం చెప్పు, కనెక్ట్ అవుద్ది. అంతేగాని దొంగోడిని మంచోడి కింద ఎలా చూపిస్తారండి? అది విలన్ హీరో కింద చూపిస్తే ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? మరీ అంత అప్సెట్ కింద ఉండకూడదు. అప్పుడు ఈ బిల్డింగ్ మించి ఆ బిల్డింగ్ మించి దూకలేడు ఎవడున్నాయి, అది చూపిస్తే కొంతవరకు స్పేర్ చేస్తారు హీరో కాబట్టి. మిగతా మీ అన్ని దొంగతనాలు చేసేసి, అవినీతి చేసేసి, దుర్మార్గాలు చేసి, అరాచకం చేసి మేము చాలా సూపర్ అంటే ఎవడో చూడడం పారిపోతారా? అంటే మీరు డబ్బులు మీరు అన్నట్టుగా డబ్బులు ఆ రూపంలో తీసుకోవాల్సినంత అంత దద్దమ్మలు కాదు వీళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదు వాళ్ళకి. నువ్వు ఇప్పుడు నీకు మళ్ళీ దొబ్బేయాలనుకుంటే వాళ్ళు 10 లక్షల కోట్లు కూడా కొన్ని మూసి తెరిచి లోపల లాగేస్తారు. డెఫినెట్గా ఆ విషయంలో తెలివైన వాళ్ళు. కానీ ఆ అవసరం లేదు వాళ్ళకి, ఎందుకు అనుకుంటున్నారు? ఇప్పుడు వాళ్ళ మెంటాలిటీ, వాళ్ళ నేచర్ అలాంటిది, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు ఎందుకు పాలు పిడకలు ఎందుకు అమ్ముకుంటారండి? అలా దొబ్బేయాలనుకుంటే మీకు మళ్ళీ వాళ్ళంతటా వాళ్ళే వచ్చి రూపాయి వస్తువుని 100 రూపాయలు పెట్టి కొనుక్కోమని చెప్తే కొనేసుకున్నారు కదా, సాక్షిలో షేర్లు అయ్యింది, అలా కొనేసుకుంటారు, అమ్మేసుకోవచ్చు కావాలనుకుంటే. ఆ పని చేయాలంటే వాళ్ళు ఏకంగా ఎన్నాళ్ళు వాళ్ళ ఇంట్లో 22 సంవత్సరాలు అధికారం ఉంది. ఈ ప్రపంచంలోనే సంపన్నులు అయిపోవచ్చు వాళ్ళు, ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే. వాళ్ళు చేత కాలేదు అంటే దాన్ని చేతకంతనం అనుకోకూడదు, చేయకూడదు అనుకున్నారు అంతే. మరి ప్రజలు మనం మాంసం తింటాం, ఎముకలు కట్టుకుంటాం, లేకపోతే ఇలాంటి పని చేయడం తప్పది, పక్క వాళ్ళు ఏమనుకుంటారో కొంచెం సిగ్గు శరం ఉంది. ఇక డబ్బు ఉంటే చాలు సిగ్గు శరం మానవ మర్యాద లేదనుకున్న వాళ్ళు ఉంటారు కొంతమంది. వాడు ఎవడో దొరికాడు హైదరాబాద్లో HMDAలో పనిచేసినోడు, బాలకృష్ణ అంటే ఆయన ఎవరు, శివ బాలకృష్ణ ఏదో అని వందల కోట్లు ఏం పీక్కుంటే ఇప్పుడు జైలు కూర్చొని చపాతీలు చేసుకోవాలి అంతే కదా. అది పులిహోర కలిపి పెడతారు, పొద్దున్నే తినాలి, టిఫిన్ గట్టా ఉండదు. ఇప్పుడేమో రకరకాల టిఫిన్లు తెప్పించుకుంటారు, చట్నీ చట్నీ. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత పులిహోర కలిపి ఇవాళ కలిపి పులిహోర తినమంటారు. సాయంత్రం 5ంటికి అన్నం తినేసి పోవాలి లోపలికి. ఇప్పుడు రాత్రి 11ంటికి తాగి తాగి అప్పుడు తింటూ ఉంటారు. ఇప్పుడు బయట ఉంటే లోపలికి వెళ్తే 5ంటికి పెట్టేసి లోపల తోసేస్తారు. నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కానీ చట్టం నిన్నైతే జైలు నుంచి బయటకు వదలదు. నీకు ఎప్పుడైనా మటన్ ముక్క 2 ముక్కలు ఎక్కువ వేస్తారేమో కానీ డబ్బులు కట్టకొచ్చి పెడితేనే ఇంకా అంతకన్నా ఏముంటుంది, జైలు జైలే కదా. ఇది జీవితం. నువ్వు డబ్బు ఒక స్టేజ్ దాటిన తర్వాత నీకు అది వృధా. నీకు సౌకర్యాలు, నువ్వు స్వర్గ సౌఖ్యాలు అనిపించేంతవరకు దేనికైనా ఒక లిమిట్ ఉంది. ఏదన్నా ఒక అమౌంట్ సరిపోద్ది, అంతకు మించి ఉంటే వేస్ట్ అది.
సో అయితే మొత్తానికైతే ఇప్పుడు వరకు ప్రజల్ని లేదంటే గనక తన అసమర్థ పాలన లేదంటే పరిపక్వత లేని పాలన, దాంతో ప్రజా వ్యతిరేకత లేదా ప్రతిపక్షాలు వీళ్ళందరినీ చూసి భయపడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు సినిమాలు కూడా చూసి భయపడుతున్నాడు అనుకోవాలి.
సినిమాలు తీసి అతనే గెలికాడు, పనికి మాలినోడిని తీసుకొచ్చి సినిమాలు. ఆ మహి వీరాఘవన్న ఆయన కూడా వాళ్ళ రెడ్డి గారేనంట. అదే మరి తోక ఎందుకు దాచుకున్నాడు? ఆ తోక దాచుకుంటాం ఎందుకు ఏంటండి? అబ్బా ఎందుకు దాచుకోవాలి? ఆ మోసం, అది మోసమే కదా. మహి వి రాఘవ ఏదో ఉంటుంది అతని పేరు, రాఘవరెడ్డి ఏదో ఉంది అతని పేరు. కడప పులి విందల ఆ ఏరియా వాడే. ఇంత కులగజ్జి వాళ్ళ దగ్గర పెట్టుకుని ఎదటోళ్ళని కులగజ్జి అంటారు ఏంటండి? అది చాలా మంచి డైరెక్టర్ అతను యాక్చువల్గా. ఆనంద బ్రహ్మలాంటి మంచి సినిమా తీసాడు. అంత మంచి సినిమా తీసిండు ఇలాంటి పనికి మళ్ళీ సినిమాలు ఎందుకు? నీకు రాజకీయం పని అంటే ఎంత అభిమానం ఉంటే మాత్రం నువ్వు సంపాదించిన దాంట్లో ఎవడో ఒకటి అన్న క్యాంటీన్ కాకపోతే వెంకన్న క్యాంటీన్ పెట్టి అందరికీ భోజనం పెట్టు, అవునా కదా? ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు దేన్నైనా రాజకీయాన్ని వాడేస్తారండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఉందా, ప్రతి ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని నుంచి 15 మంది టార్గెట్ అంట అక్కడ దర్శనాలకి. వాళ్ళకి లెటర్లు, ఎమ్మెల్యే లెటర్లు ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చేస్తారు. వాళ్ళు తీసుకెళ్తారు, అక్కడ దర్శనం బాగా చేయించేస్తారు.
మనం తీసుకెళ్ళాడు మా ఎమ్మెల్యే గారు పాజిటివ్ కోసం అన్నమాట. దానివల్ల ఓటేస్తారా వేయరా అనవసరం, కానీ ఆ పని మాత్రం దాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటారు. ఇది ఆపాలి అర్జెంటుగా ప్రతిపక్షాల వాళ్ళు ఇలాంటివన్నీ. ఇప్పుడు ఈ ప్రచారాలను కూడా అడ్డుకోవాలి, ప్రచారాలని. అప్పుడు ఆ 2 ఎకరాలు ఇచ్చాడు అక్కడ, దాని మీద ఊరుకోకూడదు, దూదేకి పట్టుకుని.
పేదవాడికి ఏమో ఇంటి కోసం సెంటు భూమి, సినిమాలు తీసిన వాళ్ళకి 2
సెంటు భూమి ఇస్తాడు, నీ మీద సినిమా తీసిన వాడికి మొత్తం పంపించేస్తావు. ఎవడు బాబు సొమ్ము ఇది తొబ్బేయటానికి ఊరుకోరండి, మొత్తం లాగుతారు. ఎవడు వీళ్ళ దగ్గర సలహాదారులుగా ఉండి జీతం తీసుకున్న డబ్బులు కూడా వెనక లాగేయాలి, మొత్తం కట్టేయమని చెప్పాలి, అలా తోలు తీసేస్తామని చెప్పాలి. అని చెప్తాడు లోకేష్ గారు గ్యారంటీ, ఏమనమనలేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే రాజకీయం కోసం ఏ స్థాయికైనా జగన్మోహన్ రెడ్డి దిగజారుతాడు, ఎలాంటి కుట్రలైనా చేస్తాడు అనేటువంటిది తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతో అయితే అర్థమవుతోంది అన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.